మీకు తెలుసు ఆయన ప్రజల మనిషి, ఆయనకి భార్య ఇవన్నీ సెకండ్, ఫస్ట్ మీ గురించే ఆయన ఆలోచిస్తారు. ఒక్కసారి ఎప్పుడో నేను అన్నాను, మిగతా మా మొగుళ్ళు ఏదైనా తెస్తారు, మీరు ఒక చీర కూడా తీసుకురారేంటని. అది గుర్తుంచుకుని ఎన్ని సంవత్సరాలు అయిందో నాకైతే గుర్తులేదు, చాలా సంవత్సరాలు, ఒక ముప్పై సంవత్సరాలైనా అయి ఉంటుంది. ఒక చీర తీసుకొచ్చారు, దాన్ని చూసి నాకు హార్ట్ అటాక్ వచ్చింది, అంత ఘోరంగా ఉంది. ఎందుకంటే ఆ కలర్లు అవన్నీ చూసి. సో నేను తప్ప అది మాత్రం సంతోషించాను. ఆయన ఎట్లయినా నా మొగుడు నాకు ఒక చీర తెచ్చారని అది బీరువాలో పెట్టి జాగ్రత్తగా దాచుకున్నాను. అది ఆయన ప్రేమతో తెచ్చారు కనుక. Thank you. అది నూట ఇరవై ఐదు సంవత్సరాలు మించి చరిత్ర ఉంది ఆ చేనేత.
ఈరోజు నేను ఇక్కడికి వస్తానే ఒక రెండు షాపుల దగ్గరికి వెళ్ళాను. ఒకటి ఒకటి ఉప్పడమ్మది, ఉప్పాడ. ఉప్పాడ చీర కూడా నేను కొన్నాను, ఇప్పుడే కొన్నాను. నేను ఎప్పుడూ చీర కొనలేదు, కానీ మొట్టమొదటిసారిగా చేనేత కార్మికుల్ని ప్రోత్సహించడానికి మా మిస్సెస్ కూడా గుర్తొస్తే రెండు చీరలు కొన్నాను. ఒకటి ఉప్పాడ, ఒకటి ధర్మవరం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ధర్మవరం ఆరు ఉప్పాడ ఇవన్నీ కూడా మనకు కొన్ని క్లస్టర్స్ ఉన్నాయి. చీరాల కానీ, మంగళగిరి, తర్వాత మీకు వచ్చే కొందికి రాష్ట్రంలో ఒక పది ఇరవై సెంటర్లు, ఏదమ్మా అరవై నాలుగు క్లస్టర్స్ ఉన్నాయి మనకు. నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏదైతే శ్రీకాకుళం, ఏదమ్మా శ్రీకాకుళం, పొందూరు ఖద్దరు, అప్పట్లో ఆ షాపు పోయి హైదరాబాద్లో ఉంటే ఎమ్మెల్యేలుగా ఉండి ఆ పొన్నూరు ఖద్దరు కొనేవాళ్ళం. ఇవన్నీ కూడా మనకు ఒక అరవై నాలుగు క్లస్టర్స్ ఉన్నాయి. ఎక్కడ చూసినా ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి, ఆ చీర బాగుంది అనిపిస్తుంది, ఒకటి కొందాం ఊరికే. నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది ఇదే. ఈ కుర్రాడా, ఇది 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 అనుకుంటా, వీడే కదా నువ్వు చూపించింది.
ఇదే సార్.
ఈ డిజైన్స్ దీంట్లో బెటర్ వెరైటీ ఉంది.
సార్, మేడంకి ఉప్పాడ తీసుకోండి సార్.
ఉప్ప ఉప్పాడ బెటరా?
Uppada is better better variety. This is little crude sir. Ma'am will not be able to
Madam likes Ponduru khaddar.
Uppada
Ponduru Uppada?
మంచి
Ponduru బాగా లైక్ చేస్తుంది
పొందూరు కూడా అంత ఇది ఉండవు కదా.
khaddar. She likes the khaddar. అంటే ఊరమ్మ పొందూరు ఖద్దర్ అని శ్రీకాకుళం.
ఇది బెటరా అది బెటరా?
Anything is okay sir.
Texture is better this one sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
బాగుంది సార్,
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
కలర్స్ మంచి కలర్స్ మంచి ఎల్లో తీస్తావా?
రెండు పల్లి పళ్ళు వాళ్ళు ఇస్తారు, మన వాళ్ళు ఉన్నారు, రెండు ఇస్తారు.
పర్లేదండి, ఎవరో ఒకళ్ళు.
ఇది బాగానే ఉంది.
కలర్
ఇంకా కొంచెం తీ.
బాగుంది,
కొంచెం జామ్ దిగు, కొంచెం జామ్ దిగు.
ఏదమ్మా
ఇది బాగుంది.
ఇది?
తొందరగా ఇంకా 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 కొంచెం అది కాదు, ఇంకా కొంచెం ఇంకా ఇంకా
అది లాభం లేదు మరి. అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్
No no madam won't like it.
Colour preference చెప్తారా? కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా sir? It's easier to colour preference చెప్తారా సార్?
అది చూస్తున్నాం, మనకేది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచీకి
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది సార్. జామదాని ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ
కొంచెం. ఇది ఎట్లుంది ఇది?
అలవాటు లేదు
అది
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు. అది
ఓపెన్ చేయి, బాడీ
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్
it's better than that.
ఇదొకటి ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేపించాం. ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటుంది, దీన్ని ఫోటో కూడా వేపిస్తాం. దీంట్లో ఏది బాగుంది అంటే డిజైన్ సింపుల్ గా ఉంది.
చూడండి సార్, మన ఫేవరెట్ ఎవరికి పింక్ అండ్ నేను అవుతుంది
ఇది కాదు, ఇది ఇది వద్దు. ఇంకా లైట్
చూడండి సార్, కలర్ డబల్ టోన్ వస్తుంది సార్.
లేటెస్ట్.
జరీ లేకుండా చూడండి, జరీ
లేటెస్ట్ జరీ లేకుండా
చిన్న సరి చిన్న సరి పెద్దది లేకుండా
కంపల్సరీ జరీ వస్తుంది.
ఆ?
జరీ కంపల్సరీ అంటున్నాడు.
Chocolate with sky blue sir, simple plain border
ఇది ఈ సిల్వర్ జరీ చూపించు, అది బెటర్.
ఇట్లానా చిన్న బార్డర్, సింపుల్ లైట్.
ఇంత నాకు చూడగానే
అంత మీకు మేడం కట్ట
బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి, ఎక్కువ కలర్ గా ఉంది, బ్రైటెస్ట్ కలర్స్.
సిల్వర్ జరీ చూపించమ్మా.
అంత అరాల.
అదే టెంపుల్ సింపుల్గా టెంపుల్ బార్డర్ వస్తుంది sir. Plain
అది గళ్ళంతా
Lux green green Lux green green sir.
చూడడానికి దూరంగా నుంచి చూస్తే బాగానే ఉంది, కానీ ఆ గళ్ళు అంతా
Yes sir.
అంత
మీకు నచ్చదు, అలా కష్టపడి నాకు
నేను కొంచెం పర్ఫెక్షన్ చూస్తాను కదా.
You want to see this one, sir?
NTR trust emblem.
If you, I mean, ఇందాక ఇందాక చూపించారు. If you like this, we can take this.
Yeah, this is also fine.
ఇది బాగుంది. ఎవరిది? ఎక్కడిది? నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు
ఇట్రా. ఏ డబ్బులు ఇవా ఒకసారి.
శారీ కనబడుతుంది సార్, ఇంకా శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి డిజైన్ కూడా చూడండి
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay, good. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్. ఇక్కడ sir, Dharmavaram sir. This one Madhavaram, Kadapa sir.
మాధవరమా?
sir sir sir
Madhavaram.
thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు sir, it's very decent sir.
లేదు sir, weight less ఉంటుంది సార్.
Heavy కదా
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
Sir, అంటే పెద్ద పెద్ద చేస్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లా ఇట్లాంటి పెద్ద పెద్ద బార్డర్లు చేసేవాళ్ళం సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్. సో
ఆ తర్వాత
అంటే ఉంది, కానీ ఇది హెవీ అనిపించదని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది sir,
wait కూడా
light only sir. లేదు సార్, లేదు sir, light light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్. బట్ట నలిగిపోతుంది సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and send it to Chennai and sell it Kanchi saree sir.
special sir, మన స్కిల్ వీవర్ మీ దగ్గర తయారు చేసి మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తాను సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
వెయిట్ ఉందా సారీ? వెయిట్
వెయిట్ లెస్ మా వెయిట్ చాలా బాగుంది.
Silk
ఎంత వెయిట్?
ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
Four fifty grams.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతాను సార్, సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తారని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాం సార్. అది మీరు దృష్టిలో పెట్టుకుని పని కల్పి మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్.
ఏంటి కారణం ఏంటి?
మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్. ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టి కాదు, జిఎస్టి తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు చీర తగ్గిపోతే చేస్తాం సార్.
అప్పుడు అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. నాలుగు వందలు తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఇప్పుడు మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్.
నేను
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్ సార్ ఏంటి
నేను జిఎస్టి తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
Sir sir.
Okay, pack చేసి పంపించు, ప్యాక్ చేసి.
సొంత సొసైటీ మగ్గం మీద నేసిందండి. ఇసుకపల్లి చేనేత సహకార సంఘం, బాపట్ల జిల్లా, అనగాని సత్యప్రసాద్ గారి నియోజకవర్గం.
ఓకే అమ్మా, గుడ్.
దీని పేరేమంటారు మీరు?
హనీకోమ్ టవల్స్ అండి.
Honeycomb towels. This is also in demand sir.
హరికోమ్ towels.
చాలా తక్కువ మంది చేస్తున్నారు
ఓకే అమ్మా, గుడ్.
తమకి
పర్ల పర్ల అడు. Thank you అమ్మా, Thank you అమ్మా.
హనీకోమ్.
అందుకని.
నమస్కారం, నమస్కారం సంవత్సరం.
National Handloom National Handloom Day, భారతీయ చేనేత దినోత్సవానికి విచ్చేసిన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైన విజయవాడ ఈస్ట్ ఎమ్మెల్యే శ్రీ గద్దె.
వేశారు.